Big fish. పెడదామా? నీకు వచ్చా సాన్వి? ఎలా పెట్టాలమ్మా?
హాయ్ అమ్మా.
అలా పెట్టానా?
దాన్ని ఒక్కదాన్ని అలా క్లోజ్ దగ్గరికి చేసి
చేయి.
అమ్మ చేత, అమ్మ చేత, పాప, పాప చేత.
ఆ, ఆ, ఆ. పాప వచ్చేస్తుంది.
మిస్. ఈ తర్వాత అయ్యయ్యో, నా
సాన్వి పెట్టమ్మా, పెడుతున్నావా?
కొండ
బాగా పెట్టే. ఎలా పెట్టాలి? అక్కడ అక్కడ పెట్టావా? అందరూ పెట్టండి. మహా నువ్వు పెట్టు.
Run, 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 run.
కరిసేస్తుందా? ఏం కరిసేస్తుందమ్మా? కరిసేస్తుందా? చేప కరిసేసిందా? చేపల కూర నువ్వు తింటావా? ఇష్టమేనా? ఇష్టమే. ఎంత ఇష్టం? ఎంత ఇష్టం? ఎంత ఇష్టం నీకు చెప్పు. ఆ? చేతులు వేసేనా? నాకు అర్థం అవ్వలేదు.
సెంచరీ ఇష్టం అంట.
సంచా? సరే. ఆ. తింటావా? తింటావా?
అమ్మ వచ్చేసింది.
అమ్మ వచ్చేస్తుందా? అమ్మ ఏం కూర వండింది? ఆ? అమ్మ ఏం కూర వండింది?
పప్పు అంటే చేప, చేప.
చేపలు వండిందా?
ఈ చేప.
ఈ చేపల కూర వండిందా? ఈ చేప మీ ఇంటి దగ్గరదేనా? మీ ఇంటి దగ్గరదేనా? ఆ?
సాన్విక చేప ఎలాగంటది?
చేప ఎలా వెళ్తుందమ్మా?
ఇలా
ఎలాగా?
ఇలా నీళ్ళు
ఫిష్ కదా. ఆ?
ఎలా?
వద్దు ఇంకా చాలు. ఇగో ఇక్కడ ఉన్నాయి. దా, ఇదిగో ఇస్తాను దా. ఇదిగో అమ్మా, ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
నువ్వు మాట్లాడితే ఎవరైనా ఏదైనా సమాధానం చెప్తే కూతురు ఉండకుండా నువ్వు ఆ నోరేటి, ఆ నోరేటి, ఆ నోరెట్టేయడం ఏంటి? నోరెట్టేయడం ఏంటి? కూర్చో, పోయి చేపట్టు, వెళ్ళు చేపట్టు. మాట్లాడితే నోరు పడేస్తుంది, గొడవ ఆడేస్తున్నా బాగాన.
ఇలా పెట్టు.
రాజీలా తయారయ్యావు.
రాజీ ఎవరమ్మా? రాజీ ఎవరు?
అలా అంటుందారా
అలా అలా అంటుందా?
అత్త చెప్పు.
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 చెప్పనా?
కొట్టేస్తానులే. కొట్టనా రాజీని? రాజీని కొట్టనా? కర్రతో కొట్టొద్దా? ఏడు చేస్తుందా? అమ్మ కావాలంటదా? పర్వాలేదు, కొట్టేద్దాం రాజీని. కర్రెట్టుకొని కొట్టేద్దాం.
రాజీ.
కర్రెట్టుకొని కొడదాం.
ఆ? నాతో చెప్పేస్తావా?
నాని చెప్పతా.
ఆ, చెప్పనీలే.
చెప్పతా.
ఆ.
నాని చెప్పతా.
రాజీని కొట్టనా? ఏటది బాబాయ్? హాయ్ బాబాయ్. బాబాయ్ మియావా? పిల్ల నువ్వు కేటవా? కేటా బాబాయ్? కేటే కేటే.
మ్యావ్.
అమ్మో.
మ్యావ్.
అమ్మ బాబాయ్.
మ్యావ్.
బాబాయ్, డాగ్ అయితే నువ్వు డాగ్ అంట. ఏయ్, కీప్ క్వైట్. ఇది ఏంటది? ఫిషా?
ఫిష్.
ఆ?
ఫిష్.
ఆహా. నువ్వెందుకు పెడుతున్నావు మిస్ పెడుతుంటే? నువ్వెందుకు పెడుతున్నావు మిస్ పెడుతుంటే?
పాట.
నువ్వు పెట్టకూడదు, మిస్ పెట్టాలి. కొట్టేస్తావా? ఆ.
చేప
నిన్నే కరిచేస్తుంది. నువ్వు దగ్గరగా ఉన్నావు కదా ఫిష్.
చిచ్చేత.
ఆ?
చిచ్చేత.
చేపకి ఇచ్చేస్తావా?
చిచ్చేత.
తెచ్చేస్తావా చేపని? పట్టుకొచ్చేసి నన్ను కరిపించేస్తావా? ఆహా, నిన్నే కరిపించేస్తా. బాబాయ్, చెప్తున్నావా? కరిసేయమని చెప్తున్నావా చేపకి? ఆ, నేనే చెప్తాను చేపకి. చేప, చేప చేప కరిసి, సాన్విని కరిసి, చేప చేప సాన్విని కరిసి అని చెప్తా.
చేప చేప.
సాన్విని కరిసే అని చెప్తాం. అమ్మకి చెప్తావా? ఏమని చెప్తావు అమ్మకి? అమ్మకి ఏమని చెప్తావు? ఏమని చెప్తావు అమ్మకి? బాబోయ్, నన్నే. ఆ. బాబోయ్, కొట్టేస్తావా? పిచ్చోళ్ళు తీసిపోతారా? ఎవరిని? నన్నే? పిచ్చోళ్ళు నన్ను తీసిపోతారా? నేను తీసిపోమని చెప్తానండి. చెప్తా, పిచ్చోళ్ళు తీసుకోమని. దాక్కు పడిపోయావు, పడిపోయావు, పడిపోయావు. ఎక్కడ దాక్కుంటావు? బాబాయ్ బాబాయ్ బాబాయ్, అది దాంకోవడమా? అది దాంకోవడమా? దాంకున్నావా?
సాన్విక బటర్ఫ్లై సాంగ్.
నీకు బటర్ఫ్లై సాంగ్ వచ్చా? డ్యాన్స్ పడిపోతావు, గుద్దేసుకుంటావు. ఇలా సాంగ్ వచ్చా నీకు? బటర్ఫ్లై సాంగ్ వచ్చా? ఏయ్ ఏయ్ డాన్స్ ఏయ్. ఏయ్ సాన్వి, బటర్ఫ్లై. ఏయ్ సాన్వి, butterfly butterfly Where are you going? Out in a garden. Dancing, dancing,
ఇలాగా
dancing, dancing. Pretty pretty butterfly, lovely lovely butterfly. బాబాయ్, మొత్తం పాట అంతా వచ్చింది నీకు. అయ్యో బాబాయ్.
పాడుతున్నాడు పాట సుశాంత్.
బాబోయ్.
సుశాంత్ పాట పాడుతున్నాడు కదమ్మా. చాలు చాలు, వచ్చేయండి. చాలు, వచ్చేయండి. చాలు, ఇంక తేకండి, వచ్చేయండి, కూర్చోండి.
చేప దగ్గర నుంచి చేప దగ్గర నుంచి పెట్టు.
సాన్వి, సాన్వికమ్మ, నీకు చేపల కూర ఇష్టమేనా? ఇష్టమేనా?
ముళ్ళు గుచ్చిపోద్ది అంట చేప. చేప ముళ్ళు నోట్లో గుచ్చిపోద్ది సాన్వికి. తీసేసి తింటావా? తీసేసి ముళ్ళు తీసి తింటావా? ఎవరు చెప్పారు ముళ్ళు తీసి తినాలని? అలా పెట్టి తినాలా? ప్లేట్లో పెడతావా? ముళ్ళుతో తినే. ప్లేట్లో పెడతావులే. చేప తింటావా నువ్వు? తింటావా చేప? చెప్పు, తింటావా? తింటావా చేప? తింటావా?
ముళ్ళు గుచ్చుకుంటాయి కదమ్మా.
తీసేస్తుంది, ప్లేట్లో పెట్టి తీసేస్తుంది.
ప్లేట్లో పెట్టి తీసేస్తావా?
బాబోయ్, ముదిరిపోయింది, ముదిరిపోయింది బాగా.
ఆయన గుచ్చుకుంటుందమ్మా.
ప్లేట్లో పెట్టి తీసేస్తుంది.
బాగుంటుందా చేపల కూర? ఎలా ఉంటుంది?
చికెన్ బాగుంటుందా? చికెను చేపలు బాగుంటాయా?
అక్కడ పెట్టు, అక్కడ పెట్టుకో.
చికెన్ బాగుంటుందా? కక్క బాగుంటుందా? ఎగ్ బాగుంటుందా? ఎగ్ తింటున్నావా నువ్వు? సరిగ్గా ఉండు.
పడిపోతున్నావా?
భయపడుతున్నట్టు.
భయపడుతున్నావా బాబోయ్?
కరిసేస్తుంది మరి.
దేని చూసి భయపడుతున్నావు? కాలు కరిచేస్తుందా? ఏంటి ఫిషా?
ఇంకొద్దని చెప్పాను కదా, వద్దు, కూర్చోండి వచ్చి.
ఫిష్ నీ కాలు కరిచేస్తుందా? మరి దూరంగా ఉండు. నిన్ను కరిచేయమని చెప్తాను. ఫిష్ నిన్ను కరిచేయమని చెప్తాను.
వద్దు ఇంకా కూర్చోండి.
చెప్పనా?
అమ్మ చెప్తా.
అమ్మకు చెప్తావా? దా, నేను కాకికి చెప్తాను. కాకి రా. అమ్మ దా, నువ్వు పిలు. నేను కాకిని పిలుస్తాను. కాకి దా, పొడిచే సాన్విని పొడిచే. కాకి రా, సాన్విని పొడిచే. కాకి వచ్చి సాన్విని పొడిచే. ఫిష్.
పడిపోతారు, పడిపోతారు, పరిగెట్టకండి, పరిగెట్టకండి, పడిపోతారు. దా. హ్యారీ. పడతారు. ఏయ్ ప్రశాంత్, ఏయ్ ఏయ్ సాన్వి.